Friends, మన కంట్రీలోనే అత్యధికంగా పెట్రోల్ డీజిల్ రేట్స్ ఎక్కువ ఉన్న స్టేట్ ఏంటో తెలుసా మీకు? మీరు తెలిస్తే ఎక్కడైతే ఉన్నారో అక్కడే పడిపోతారు. మీరు అనుకుంటారు ఢిల్లీ కానీ ఇంకేదైనా ఏదైనా స్టేట్ కానీ అనుకుంటారు, కానీ కాదండి, మన ఆంధ్రప్రదేశ్ స్టేటే. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇండియాలోనే highest rates in petrol and diesel. ఇది గత ఐదారు సంవత్సరాల నుంచి నడుస్తుంది. మాక్సిమం ట్వంటీ ట్వంటీలో ఈ పెట్రోల్ డీజిల్ పైన మాక్సిమం సడన్ గా థర్టీ వన్ పర్సెంట్ దాకా ట్యాక్స్ వసూలు చేస్తున్నారు అని చెప్పి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు చేశారు. ఆరోపణలు చేస్తున్న యువగళం పాదయాత్రలో ఒక ఫ్యూల్ స్టేషన్ కి వెళ్ళి ఆయన అక్కడ వెహికల్స్ లో ఫ్యూల్ ఫిల్ చేపించేసుకుని నారా లోకేష్ గారు కామెంట్స్ చేయడం జరిగింది. అంతేకాదు, నారా లోకేష్ గారు మేము అధికారంలోకి రాగానే పెట్రోల్ డీజిల్ పైన ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంత భారీ ఎత్తున ట్యాక్స్ వసూలు చేస్తుందో మేము పెట్రోల్ డీజిల్ రేట్స్ ని భారీగా తగ్గిస్తాము, దాని ద్వారా నిత్యావసరాల రేట్లు బాగా తగ్గుతాయి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు హ్యాపీగా ఉంటారు అని చెప్పి నారా లోకేష్ గారు అధికారంలోకి రాగానే పెట్రోల్ డీజిల్ రేట్లు మేము అదుపు చేస్తాము అని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఒకసారి నారా లోకేష్ గారు ఏం మాట్లాడారో విందాం.
ఇప్పుడున్న ధరలతో పెట్టుబడులు పెట్టి రైతులు వ్యవసాయం చేసి గిట్టుబాటు ధర వచ్చే పరిస్థితి లేదు. దాదాపు రెండు రెండు రెట్లు పెరిగింది, ఎరువులు నాలుగు రెట్లు పెరిగింది. అంటే ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. దీని అన్నిటికి కారణం పెట్రోల్ డీజిల్ పైన మనం వేసే పన్ను. ముందల ప్రభుత్వం ఆ పన్ను గాని తగ్గిస్తే ధరలన్నీ తగ్గుతాయి. ఇప్పటికి నేను చాలా స్పష్టంగా చెప్పా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెట్రోల్ డీజిల్ పైన వేసే పన్నుని ప్రక్షాళన చేస్తాం, తగ్గిస్తాం. తద్వారా తద్వారా అన్ని ధరలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో తగ్గుతాయి. ఈ విధంగా ఒక టమాటో రైతులనే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవాల లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది.
ఫ్రెండ్స్, విన్నర్గా ఇది నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలతో పాటు ఆయన ఒక మీటింగ్ లో కూడా రైతులు రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. అధికారంలోకి రాగానే పెట్రోల్ డీజిల్ రేట్స్ మీ భారీగా తగ్గిస్తాము అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ గడుస్తున్నా సరే నారా లోకేష్ గారు ఇప్పటి వరకు కూడా పెట్రోల్ పైన డీజిల్ పైన ఎటువంటి కామెంట్స్ అయితే చేయలేదు. అయితే దానికి అనుగుణంగా గతంలో నారా లోకేష్ గారు ఏదైతే ఫ్యూల్ స్టేషన్ కి వెళ్ళి ఫ్యూల్ స్టేషన్ దగ్గర ఆయన కామెంట్స్ చేశారో, ఇప్పుడు రీసెంట్ గా Y S R C P party Tirupati incharge Bhumana Abhinay Reddy గారు సేమ్ ప్రస్తావనని సేమ్ ఫ్యూల్ స్టేషన్ కి వెళ్ళి నారా లోకేష్ గారు ఏదైతే చేశారో సేమ్ అదే బిహేవియర్ ని bhumana abhinay reddy గారు చేస్తూ నారా లోకేష్ గారు గతంలో ఏదైతే వాగ్దానం చేశారో, హామీ చేశారో, ఆరోపణలు చేశారో ఆ ఆరోపణల్ని ఆ వాగ్దానాల్ని నారా లోకేష్ గారికి గుర్తు చేయాలి అని చెప్పి భూమన అభినయ్ bhumana abhinay reddy గారు ఒక ప్రదర్శన చేశారు. ఒకసారి ఆ క్లిప్ ఏంటో చూద్దాం మనం.
బ్రదర్, ఒక వెయ్యి రూపాయలకి డీజిల్ కొట్టిస్తారా?
Lokesh గారు వచ్చింది ఈ పెట్రోల్ బంకే కదా? ఒక నిమిషం, నైన్టీ వన్ కదా? Ninety one point two seven
ఇరవై ఏడు పైసలు
diesel. Petrol ఎంత ఉంది ఇక్కడ?
వెనక్కి
అయ్యి పట్టుకోండి. Ninety one point diesel.
diesel తొంభై ఒక రూపాయి ఇరవై ఏడు పైసలు.
పెట్రోల్ ఎంత అన్నావు కదా? One nought three point zero five.
Point zero five.
Okay, bill ఇస్తావా?
Nine double seven nine.
Nine double seven nine A P zero three V D వియునా.
Car number చెప్పా. Nine double seven nine.
Thank you. Nara Lokesh గారు నమస్కారం. ఈ ఫ్యూయల్ స్టేషన్ ఏదో మీకు గుర్తుందా? మీరు యువగళం పాదయాత్ర సందర్భంగా కుప్పం నుండి పలమనేరుకు వెళ్తూ మీ బండికి డీజిల్ ఇక్కడే పట్టించారు. డీజిల్ పట్టించి మీరు ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఉన్నటువంటి తక్కిన రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగా డీజిల్ పెట్రోల్ ధరలు ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పెట్రోల్ బంక్ లో డీజిల్ ధర తొంభై ఒక్క రూపాయల ఇరవై ఏడు పైసలు ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఎంత ఉందో ఒక్కసారి వెళ్ళి చూద్దాం. డీజిల్ ఉందా ఎవరు? ఒక థౌసండ్ రూపీస్ డీజిల్ కొట్టరా?
కొంచెం ఆ పక్క గ్యాప్ ఇస్తే
కానీ పెట్రోల్ తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది పాయింట్ వన్ సిక్స్ నూట పది పాయింట్ నూట పది సిక్స్ తొంభై ఎనిమిది పాయింట్ వన్ సిక్స్ అయిపోయిందా? రిలీజ్ చేస్తారా? Yeah, ninety ninety eight point one six one ten point two six release చేసి.
Lokesh గారు, ఇప్పుడు మనం మీ తండ్రి గారు అలానే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్నాం. ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యూయల్ స్టేషన్లో పెట్రోల్ ధర నూట పది రూపాయలు, డీజిల్ ధర తొంభై ఎనిమిది రూపాయల పదహారు పైసలు ఉంది. గతంలో మీరు ఈ పాదయాత్ర సందర్భంగా ముప్పై రూపాయలు అధికంగా పెట్రోలు డీజిల్ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అధికంగా వసూలు చేస్తుంది, ఈ కారణంగా నిత్యావసర సరుకుల ధరలు మిన్నంటిపోయాయని చెప్పి చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము ఈ ధరలు కూడా తగ్గిస్తామని చెప్పారు. ఇప్పటికీ ఏడాది అవుతోంది. ఈ ఏడాది కాలంగా మీ పార్టీ కానీ మీ ప్రభుత్వం కానీ ఈ ధరల తగ్గింపు పైన స్పష్టతనివ్వలేదు. ఎందుకు ధరలు తగ్గించలేదో కనీసం ఇప్పటికన్నా మహానాడు సభల్లో మీరు వివరిస్తారా? లేదంటే అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం అన్నది మా స్పెషాలిటీ అని అంగీకరించి ప్రజలకు క్షమాపణలు చెప్తారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తోంది.
ఫ్రెండ్స్, ఇది bhumana abhinay reddy గారు ఫ్యూల్ స్టేషన్ కి వెళ్ళి మన ఆంధ్ర బోర్డర్ లోను అటు కర్ణాటక బోర్డర్ లో యొక్క వేరియేషన్ ని, అంటే పెట్రోల్ డీజిల్ వేరియేషన్స్ ఎలా ఉన్నాయి, కర్ణాటక బోర్డర్ స్టేషన్ లో వేరియేషన్స్ ఎలా ఉన్నాయి అని చెప్పి వివరిస్తూ ఆయన గతంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో అధికారంలోకి రాగానే పెట్రోల్ రేట్స్ డీజిల్ రేట్స్ తగ్గిస్తాము, నిత్యావసర రేట్లు తగ్గుతాయి అని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని bhumana abhinay reddy గారు గుర్తు చేశారు. రియల్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా మీకు? ఇండియాలోనే హైయెస్ట్ ట్యాక్స్ పెట్రోల్ డీజిల్ మీద వసూలు చేస్తున్న స్టేట్ ఏంటి అంటే అది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఆల్మోస్ట్ పెట్రోల్ పైన థర్టీ వన్ పర్సెంట్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, డీజిల్ పైన some twenty percent change tax వసూలు చేస్తున్నారు. ఇంత భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నుంచి ఇంత భారీ ఎత్తున ట్యాక్స్ ఎందుకు వసూలు చేస్తున్నారు, దేనికి వాడుతున్నారు, ఏంటి అనేది చాలా క్లియర్ గా మనం దీని మీద చాలా డీటెయిల్ గా మనం చూడాలి. సో మీకు దీని మీద ఏదైనా అవగాహన ఉంటే ఎందుకు వసూలు చేస్తున్నారు అనేది కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.